Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో కందుకూరి వీరేశలింగం పంతులు నూట డెబ్బై ఏడవ జయంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో బుధవారం పెన్షనర్స్ అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు ఆధ్వర్యంలో కందుకూరి వీరేశలింగం పంతులు నూట డెబ్బై ఏడవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా కందుకూరి వీరేశలింగం పంతులు చిత్రపటానికి అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు, సెక్రటరీ రామ్మోహన్ మాట్లాడుతూ వీరు తూర్పు గోదావరి జిల్లాకు చెందిన ప్రముఖ సంఘ సంస్కర్త, కవి, బహుముఖ ప్రజ్ఞాశాలి, గద్య తిక్కన బిరుదాంకితులు. వీరు తొలి వెలుగు వీరు తొలి తెలుగు నవల రచయిత. వీరు బాలరామాయణం, ఆంధ్రనామ సంగ్రహం, అమరం, రుక్మిణి కళ్యాణం, సుమతి శతకం, కృష్ణ శతకం మొదలైనవి చిన్నతనంలోనే నేర్చుకున్నారు. వీరు స్త్రీ విద్యకై ఉద్యమించి బాలికల కోసం పాఠశాలను ప్రారంభించి మగపిల్లలతో ఆడపిల్లలు కలిసి చదువుకునే సహా విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు. ఉపాధ్యాయుడిగా పిల్లలకు పాఠ ఉపాధ్యాయుడిగా పిల్లలకు పాఠాలతో పాటు సంఘ సంస్కరణ భావాలను బోధించారు. బడి పిల్లల కోసం వాచకాలు, ఆంధ్ర కవుల చరిత్ర, రాజశేఖర్ చరిత్ర, సత్యరాజ, పూర్వదేశ యాత్రలు, స్వీయ చరిత్ర ఇలా నూట ముప్పైకి పైగా గ్రంథాలు రాశాడు అని అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయి బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే Kullayibabu, secretary Rammohan, joint secretary Lakshminarayana Reddy, Chennareddy, Venkatesh, Narayana Shetty, Devadas మొదలగు వారు పాల్గొన్నారు.
మొన్న కాసింది ఇప్పుడు డబ్బులు కావాలి.